అందరికీ నమస్కారం. Welcome to JBS Media. Pahalgam దాడి తర్వాత ముస్లింలు హిందువుల మీద దాడి చేశారు అని కొంతమంది చెప్పారు. కానీ ఆ దాడి ఓన్లీ హిందువుల మీద కాదండి. నా అభిప్రాయం హిందువుల మీద కాదు ఆ దాడి, భారతదేశం మీద దాడి, భారత పౌరుల మీద దాడి, భారత ఉనికి మీద దాడి. ఒక హిందువు, ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం మీద దాడి అయితే కాదు. కొంతమంది ఏదో మత పిచ్చితోనో లేకపోతే ఏదో ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకుని పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ మతాల పేర్లతో విధ్వంసాలు రెచ్చగొట్టాలనుకోవడం, దానికి ఇక్కడ కొంతమంది మత పెద్దలు దాన్ని భుజాల మీద వేసుకుని మాట్లాడడం, అవన్నీ ఒక ఎత్తు అయితే అది మతం మీద దాడి కంటే భారత ప్రజాస్వామ్యం మీద, భారత సార్వభౌమత్వం మీద, భారతదేశం యొక్క ఉనికి మీద దాడి చేసినట్టుగానే నేను గుర్తిస్తున్నాను నా యొక్క ఆలోచన ప్రకారం. కానీ ఇక్కడ ఈ దాడిలో హిందువులు కూడా కుట్ర పన్నారనేటువంటి కొత్త కోణాలు బయటకు వస్తుంటే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పూర్తిగా ఈ వీడియో చూడండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మరి కొంతకి మందికి చేరవాలంటే కంపల్సరీ లైక్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే జ్యోతి మల్హోత్రా ఈమె ఈ సంఘటన జరిగిన తర్వాత మన సైన్యం యొక్క ఇంటెలిజెన్స్ కానీ, మన భారతదేశ ఇంటెలిజెన్స్ కానీ ఎంక్వైరీ, అసలు దీని వెనకాల జరుగుతున్న సంఘటనలు ఏంటి ఏంటని ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఈమె పేరు మొట్టమొదటిగా బయటికి రావడం జరిగింది. ఈమె ఎందుకు సంబంధించినటువంటి ఒక ట్రావెలర్, ఈమె ట్రావెల్ విత్ జాయ్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మన దేశంలో ఉన్నటువంటి మంచి మంచి పర్యాటక ప్రాంతాలను, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను చూపిస్తూ యూట్యూబ్లో చూడండి, మనకి అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అన్వేషణ చేస్తాడు కదా ఆయన, ఆ విధంగానే ప్రాంతాలు మంచి పర్యాటక ప్రాంతాలు చూపిస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఈమె ప్రయాణం కొనసాగిస్తుంది. ఇలా ప్రయాణం కొనసాగిస్తూ ఉండేటప్పటికీ పాకిస్తాన్ హై కమిషన్లో మాజీ ఉద్యోగి అయినటువంటి ఒక వ్యక్తితో ఈమెకు పరిచయం ఏర్పడడం, ఆ పరిచయం ద్వారా ఈ అమ్మాయి పాకిస్తాన్ వెళ్ళడం, పాకిస్తాన్ అనేకమైనటువంటి దగ్గర దగ్గర 30 ప్రాంతాలకు పైగా పర్యాటక ప్రాంతాలను వీడియోలు తీయడం, చూపించడం. అక్కడే అంటే ఆవిడ వెళ్ళింది పాకిస్తాన్లో పర్యాటక ప్రాంతాలు చూపించడానికి అయితే కాదు. ఎప్పుడైతే భారత హై కమిషన్లో ఉన్నటువంటి ఒక మాజీ ఉద్యోగితో ఈమెకు సన్నిహిత్యం ఏర్పడిందో అక్కడ ఉన్నటువంటి ఐఎస్ఐతో కుట్రపూరితమైన ఆలోచనలకి ఈమె తలొగ్గి ఒక గూఢచారిగా, పాకిస్తాన్ గూఢచారిగా తయారయ్యి, ఈమె మన దేశం వ్యక్తి అయ్యి ఉండి కూడా గూఢచారిగా తయారయ్యి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ పర్యాటక ప్రాంతాలు చూపిస్తూ అక్కడ ఐఎస్ఐతో మీటింగ్ అయ్యి వాళ్ళతో ములాఖత్ అయ్యి ఆ అమ్మాయి ఏం చేయాలి, ఎప్పుడెప్పుడు ఏ వీడియోలు అప్లోడ్ చేయాలి, భారతదేశంలో ఉన్నటువంటి సైనిక స్థావరాల విషయాల్లో కానీ ఇక్కడ సీక్రెట్ విషయాలు కానీ ఏ విధంగా తెలియజేయాలని వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి మళ్ళీ భారతదేశం వచ్చి ఈమె అనేక సైనిక ప్రాంతాలను పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి సీక్రెట్లని, అంటే ఇక్కడ ఏమనుకుంటారు, వీళ్ళతో మనతో మనమే ఉన్నాం, కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఇదిగో ఇది మా ప్రాంతం, మన దేశంలో ఉన్నటువంటి ఈ సైనిక స్థావరం, ఇక్కడ ఇది పంజాబ్, ఇది పాకిస్తాన్కి ఉన్నటువంటి సరిహద్దు, లేదంటే ఇక్కడ గుజరాత్ సరిహద్దు, ఈ విధంగా చూపిస్తూ, అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి సీక్రెట్ ప్రాంతాలు చూపిస్తుంటే మన సైనికులు కానీ మనోళ్ళు కానీ ఏమనుకుంటారు, మన దేశం ఆవిడే కదా, మన ట్రావెలర్ కదా చూపిస్తుంది అనుకుంటారు. చూపిస్తూ ఆ ప్రాంతాలన్నీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడమే కాకుండా పాకిస్తాన్ అయ్యే ఉగ్రవాదులకి, ఐఎస్ఐ వాళ్ళకి చేరవేస్తూ, ఇంకా విచిత్రం ఏంటంటే ఈ అమ్మాయి 3 నెలల క్రితం పహల్గాం ప్రాంతంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు, దారులు ఎన్ని ఉన్నాయి, ఎక్కడ జనసందోహం ఎక్కువ ఉంటుంది, ఎక్కడ ఏంటి అవన్నీ చూపించి ఇవన్నీ కూడా సీక్రెట్లు ఉగ్రవాదులు చేరవేసింది అనేటువంటి ఒక అనుమానాన్ని మన ఇంటెలిజెంట్ వారు అనుమానించడం జరుగుతుంది. అంటే ఇక్కడ కుట్ర చేయడానికి, తప్పు చేయడానికి ఇక్కడ మతమే అవసరం లేదు. కాసులు కక్కుర్తిపడి కొన్ని ప్రలోభాలకు లొంగి జరిగే సంఘటనలో ఏ మతముడైనా ఏ కులముడైనా ఉంటాడు. మనం తొందరపడి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సోఫియా ఖురేషి గారు అంటే ముస్లిం ఆవిడ, ముస్లింలే మన మీద దాడి చేయరు కాబట్టి వాళ్ళ మీదకి ముస్లింని పురుగొల్పడు మన మోడీ అని చెప్తే అతని మీద విమర్శలు వచ్చినాయి. ఇక్కడ ఒక మతాన్నో ఒక కులాన్నో దయచేసి అంటకట్టద్దు. అలా అనుకుంటే జ్యోతి మల్హోత్రా గారు ఏ మతానికి సంబంధించిన అవి? మరి ఇక్కడ పహల్గామ్లో చనిపోయిన వాళ్ళు అందరూ చనిపోవడానికి కారణం ఒక విధంగా ఆవిడైనా చెప్పాలి కదా. మరి అక్కడ చనిపోయిన వాళ్ళు అందరూ ఏ మతం, ఈవిడే మతం? ఇక్కడ అది కాదండి కావాల్సింది. కొన్ని ప్రలోభాలకు లొంగి మన దేశంలో ఉన్నవాళ్ళు కానీ పాకిస్తాన్లో ఉన్నవాళ్ళు కానీ ఉగ్రవాదులకు అమ్ముడైపోయి చేస్తున్న దాన్ని ముక్త కంఠంతో భారతీయులందరూ ఖండించాలే తప్ప మళ్ళీ మన భారతదేశంలో మనకు మనమే విచ్ఛిన్నమయ్యే విధానంగా మాట్లాడటం మంచిది కాదు. ఇటువంటి యూట్యూబర్స్ ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి ఒక్కరితోనే బాగాలేదు, ఈ అమ్మాయి ఎంతమందితో కలిసింది, మన భారతదేశంలో ఇంకెంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ఈ అమ్మాయి వెనకాల ఇంకెంతమంది ఉన్నారు, ఇవన్నీ ఛేదిస్తున్నారు. ఇవన్నీ బయటకు వచ్చి కంపల్సరీ ఇలాంటి వాళ్ళందరికీ శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.